నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. మొదట ఇంటర్నేషనల్ న్యూస్ గురించి చూద్దాం. ఇవాళ ఏం చేశారంటే, సాఫ్ట్ బ్యాంక్ సాన్ ఏం చేశారంటే, ఎన్విడియా స్టాక్ ఏమో 6 బిలియన్కి అమ్మేశారు, 5.8 బిలియన్కి అమ్మేశారు. ఇప్పుడు ఎన్విడియాలో మన దగ్గర స్టాక్ లేదు. అది ఎన్విడియా స్టాక్ పడకుండా రేట్ చేసిందంటే తక్కని ఆల్తలక స్టాక్ పడిపోయింది. ఇంకా ఇంకా ఏ బెట్ చేస్తా అన్న దాంట్లో దానివల్లేమో వాళ్ళ స్టాక్ పడిపోయింది. కానీ బబుల్లో టాప్లో ఎస్కేప్ అయిపోయారు. మనం తీసుకోవాలి దాంట్లో. దానివల్ల ఇప్పుడు స్వాన్స్ ఎవరేమో వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఏ బెట్లో ఏం చేస్తారన్నది మనకు తెలియదు. ఏ అమ్మేసామని స్టాక్ బ్యాంక్ షాప్ని కొట్టేశారు. వాళ్ళ చిప్స్ని గ్యాస్ చేసి పైన తీసుకెళ్ళిపోయారు. ఇది అవుతుంది ఫస్ట్ ఇంపార్టెంట్ న్యూస్. రెండో ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, చైనా ఏం చెప్తున్నారంటే, వాళ్ళు సేఫ్గా ఉంచిన $13 బిలియన్ వర్త్ ఆఫ్ బిట్కాయిన్ని అమెరికా గవర్నమెంట్ హల్వా ఇచ్చేసింది. వాళ్ళ నుంచి మైన్ నుంచి ఏమో అమెరికన్ గవర్నమెంట్ తీసుకుంది అలాగని అక్యూజ్ చేస్తున్నారు. ఇది స్టేట్ స్పాన్సర్ థెఫ్ట్ అని చైనా కాడ చెప్తున్నారు. అమెరికన్ గవర్నమెంట్ సైలెంట్గా ఉంది. అంతవరకు బిట్ కాయిన్ స్ట్రెంత్ ఏంటంటే ఎవరికి ఏం ట్రాన్సాక్షన్ చేస్తానని అడిగి తెలీదు, అలాగనే ఉంటుంది. స్టేట్ నంచానా కూడా ఎవరు తీసుకోలేదని మీ జ్ఞాపకం ఉంటుంది. దీనివల్ల ఇప్పుడు తెలుస్తుందా, ఆల్రెడీ ఈ కొలోనియం పైప్ కేసులో చెప్తున్నట్టుగా అనుకున్న టైంలో దాన్ని ఫెడరల్ రిజర్వ్ డబ్బులు తీసుకుంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే బ్లాక్ మనీ లాగా గవర్నమెంట్ తేడా అనకాది. నమ్మ నసీం తలేబ్ చెప్తున్నట్టుగా కంప్యూటర్లో ఫాస్ట్గా ప్రోగ్రామ్ చేసి ట్రయాంగులేట్ చేసి ఎవరి దగ్గర ఉంది బిట్ కాయిన్, ఎక్కడెక్కడ వెళ్ళింది, ఎలాగుందని తెలుసుకోవచ్చు. ఆవిడ నువ్వు తినొచ్చు అన్నంత వరకు తినొచ్చు. ఎప్పుడేమో బుర్ర మీద టక్కని కొడతారో అది మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. అప్పుడు బిట్ కాయిన్ అంటే ఏంటి? ఒక కలెక్టబుల్. 1930-40లో సినిమా పోస్టర్స్, సింగింగ్ బుక్, ఆ టైంలో కూడా బుక్స్ వేసేవారు. అదంతా తీసుకుని ఉంచారంటే దాంట్లో కొంతమందికి ఏమో ఒక క్రేజ్ ఉంటుంది, అది బిట్ పని చేస్తూ ఉంటే దానికి వాల్యూ ఉంటుంది. అలాగుంది ఇది. ఇది కరెన్సీ కాదు, సీక్రెసీ కూడా కాదు. లిమిటెడ్ క్వాంటిటీలో ఒక వస్తువు ఉండడం వల్ల నువ్వు నేను మంగ తాడొచ్చు. ఎప్పుడు గవర్నమెంట్ ఏమో మంగ తాడడం స్టాప్ అని చెప్తుందో ఆడికప్పుడు వెళ్ళిపోతుంది. దీంట్లో సీక్రెసీ అది ఇది అని చైనా అమెరికాను ఇలా చెప్పడం అన్నది మీరు ఇవాళ బ్లూంబర్గ్లో చూసింటారు. దీనివల్ల ఈ సీక్రెసీ ఉంది, ఇది బెటర్ ఉందని కదా. అది సినిమా పోస్టర్ బాగుందని బిడ్డింగ్ చేస్తున్నాం. దానివల్ల చాలామంది ఏమో స్కీమ్లో డబ్బులు వదిలేసి సైలెంట్గా ఉన్నారు.
నాకేమో 5 ఇయర్స్ నుంచి తెలుసు ఇలా జరుగుతుందని. ఇది డబ్బులు వేసి డబ్బులు తీలేకుండా ఉండి తేలు కొట్టినట్టుగా చాలామంది కూర్చొని ఉన్నారు. ఇది ఒక విషయం. రెండవుతున్నది, మేము సెబీ చెప్పింది ఇవాళ ఫిన్టెక్ కంపెనీ అని డిజిటల్ కాయిన్ నుంచి డబ్బులు తీసుకొని వెళ్తున్నారు. ఎంత వరకు ఆ కాయిన్కి డబ్బులు ఇస్తారనేది తెలియలేదు. ఇంకా డస్ట్ సెటిల్ అయిన తర్వాత ఏ కంపెనీ ఏమో మనకి ఎగిరిపోయిందని మనకు తెలుస్తుంది. దీనివల్ల అందరూ ఎగిరిపోయి ఫిన్టెక్ నుంచి ఆ కాయిన్ పనిచేసుకోవడం చూస్తున్నారు. Number of demat account open అయిన పెరిగినా కూడా మ్యూచువల్ ఫండ్లో వేసిన డబ్బులు అంతమ్మ 19% తగ్గింది ఉంది. అలాగనే ఒక న్యూస్ వస్తున్నది. ఇది నిజంగానే ఉంటే ప్రజలు కొంచెం కేర్ఫుల్గా ఉన్నారని నేను అనుకుంటాను. ఇవాళ రెండు పెద్ద కంపెనీస్ ఏమో లిస్టింగ్ వచ్చింది. దాని గురించి కొంచెం మాట్లాడుకో. గ్రో యాప్ 120 రూపాయల ట్రేడింగ్, 24 to 25% premium. ఇస్తానన్న 14% ప్రీమియం. పెద్ద ఆశ అవుతున్నది, ఎక్కువ నష్టం అవుతుంది. ఈజీగా వాళ్ళ ప్రైస్ ఏమో మీదకు పెంచవచ్చు. వాళ్ళ దగ్గర డబ్బు ఉందంటే, మీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే, మీ డబ్బులు కొద్దిగా వేసారంటే ఆ డబ్బులు తీసుకొని పరిగెట్టుకుని వెళ్ళిపోండి. ఇది చాలా కాలం వరకు ఉండదు. ఇది అవుతున్నది గ్రో యాప్. నెక్స్ట్ అవుతున్నది టాటా మోటార్స్. కమర్షియల్ వెహికల్ బండి కూడా రిలీజ్ అయిపోయింది. 325 నుంచి 328 రూపాయలు వరకు చూశాను. ఇది ప్రీమియం గ్రీమియం అని చెప్పారు, కానీ ఏది లేదు. ఈ రెండు 1000 రూపీస్ టచ్ అవ్వాలి. దాని తర్వాత ఏమో ఒక యుఎస్ సైలెంట్గా ఉంటారంటే రెండు 5,000 రూపీస్ మీదకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. రిజల్ట్ కూడా అదే ఇండికేట్ చేస్తున్నది. దీనివల్ల మీకు ఒక 20% రిజల్ట్స్ రావడానికి 5 ఇయర్స్ సాలరీగా ఉంటారంటే ఇటలీ గవర్నమెంట్ ఇవాకో తీసుకోవడానికి ఓకే చెప్పేశారు. నెక్స్ట్ మనం చూడవలసింది ఒక ఇంపార్టెంట్ న్యూస్. స్విగ్గీ ఇప్పుడే పబ్లిక్ ఇష్యూ చేసి డబ్బులంతా తీసి రేజ్ చేసింది. జొమాటో ఎలాగో మేము కూడా అలాంటే జొమాటో కూడా వేసి ఒక మ్యూచువల్ ఫండ్ 10,000 కోట్లు తీసుకుంది. స్విగ్గీలో కూడా ఒక 10,000 కోట్లు ఫండ్ ఇచ్చేస్తున్నాడు. ఇదంతా పెర్పెక్చువల్ లాస్ బిజినెస్. 3 సంవత్సరాలకు ఒకసారి 10,000 కోట్లు తీసుకొని అది రన్ చేసి మళ్ళీ ఇంకో 3 సంవత్సరాలతో మళ్ళీ 10,000 కోట్లు తీసుకుంటారు. ఈ 10,000 కోట్లు స్విగ్గీకి ఇవ్వండి అలాగని అడుగుతున్నాడు. ఓలాకి ఎవరు కాస్ట్ ఇవ్వడండి. షేర్ రేటు పెరుగుతుంది, తగ్గుతూనే ఉంది. భావేష్ అగర్వాల్ ఏం చేస్తున్నారు, ఇంకొద్ది షేర్ తీసుకొని ఇప్పుడు వచ్చేస్తున్నారు. ఆ వాల్యూ జీరో. ఇంకా ఎప్పుడు తెలుస్తుందన్న ప్రజలు తెలుస్తుందంది మీకు తెలుసుకోవాలి. ఇలాగా ఫండమెంటల్ బిజినెస్సే ప్రాబ్లం అవడం వల్ల, మీరు పేరు అన్ని మార్చడం వల్ల ఇంకా బిజినెస్ మారదు. టైటన్ అవుతుంది 52 వీక్ వైకే. ఏషియన్ పెయింట్స్ కూడా 52 వీక్ హై. ఇప్పుడే అవుతుంది ఆల్ టైమ్ హై కదా, 52 వీక్ హై. పడిన దాంట్లో కొంచెం రికవరీ మళ్ళీ పోడతాడు, ఎందుకంటే బిర్లా ఓపస్ స్ట్రాంగ్గానే ఉన్నది, మార్జిన్ ప్రెషర్లోనే ఎక్కువగానే ఉంటుంది. టైటన్ అవుతుంది గుండు సూది, దానికి ఇంతలో మనం ఉంచలేము. ఇది ఆశపడి పడి కొనకండి.
ఏంటి మీరు గోల్డ్ గురించి మాట్లాడడం లేదంటే మాట్లాడడానికి ఏంటి లేదు. నిన్న 100 రూపాయలు పెరిగింది, వాళ్ళకు 100 రూపాయలు తగ్గింది. 11,600లో గోల్డ్ ఉన్నది. న్యూస్ ఏంటి లేకపోవడం వల్ల గోల్డ్ గురించి మాట్లాడాను. మేజర్ డెవలప్మెంట్ ఉందా స్పందన ఆసుపత్రి ఏదో 2 ఎండి రిజైన్ అయిపోయి 2 ఆల్ అని తీసుకోలేదంటే ఒక పెద్ద మనిషిని ఒకరు తీసుకుని వచ్చారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో మైక్రో ఫైనాన్స్ హెడ్ చేస్తాను వెంకటేష్ అని. ఆ వెంకటేష్ని తీసుకుని వెంకటేశ్వర స్వామిలాగా రమ్మని చెప్పి కూర్చోబెట్టించారు. దీని ముందు వాళ్ళకి చాలా బ్యాంక్లో వాళ్ళకి టైఅప్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక మైక్రో ఫైనాన్స్ స్పెషలిస్ట్, ఆ మైక్రో ఫైనాన్స్ స్పెషలిస్ట్ తీసుకుని వచ్చి స్పందనా కృతిలో ఉంచారు. కేదారా క్యాపిటల్ అవుతున్న బ్యాకర్, కేదారా క్యాపిటల్ తలకు ఓనర్ రాజీవ్ బజాజ్ తలక బ్రదర్లా, అలాగే సంజయ్ బజాజ్ తలక బ్రదర్లా, బజాజ్ ఫైనాన్స్ బోర్డులో కూడా ఉన్నారు. దానివల్ల డబ్బులకి ఏం ప్రాబ్లం లేదు. దానివల్ల స్పందన పూర్తి బ్యాక్ తీస్తుంది అని మనం నమ్ముతున్నాం. నోవో నార్డిస్క్ ఏం చేస్తున్నారంటే ఇండియాలో మార్కెట్ షేర్ పెంచుతున్నారు. వీగో ఈ బలం 33% ఇండియా మదర్ స్పెషల్గా ఇస్తున్నారు. ఎన్క్యూర్ ద్వారా త్రూ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సిప్లా, నాట్కో ఫార్మా, ఎట్రెక్కో వీళ్ళందరేమో చైనాలో జనరిక్స్ అమ్మడానికి పర్మిషన్ తీసుకున్నారు. అమెరికన్ మార్కెట్లో అమ్ముతున్నట్టుగా చైనీస్ మార్కెట్లో అమ్మడానికి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు. అలాగనే న్యూస్ తెలుస్తున్నది. అదే సమయంలోనే దివీస్ ల్యాబ్ తలకి సేల్స్ గట్టిగా పడిందని న్యూస్ వచ్చింది. దీనివల్ల మార్కెట్లోనే దీనికి దివీస్ ల్యాబ్ ఇవాళ కొట్టారు. అది గుండు సూది, మనం ముట్టకుండా ఉండడం బెటర్. మీ ఒక ఇంపార్టెంట్ అయిన న్యూస్, ఒక మోస్ట్ ఇంపార్టెంట్ బ్రేకింగ్ న్యూస్ ఇది. ఇవాళ వరకు చెప్తూనే ఉండేది. ఏ ఛానల్లో చెప్పే న్యూస్ ఈ ఛానల్లో ఒక్క ధైర్యం మట్టం చాలా సంవత్సరం వరకు చెప్పిన ముందు వచ్చింది. మియల్ టాటా వాళ్ళ కొడుకుని ట్రస్ట్లో తెచ్చేశారు. ప్రిన్సిపల్ దొరాబ్ ట్రస్ట్లో వచ్చేసారు. కొంత శీఘ్రంగా రతన్ టాటా ట్రస్ట్లో కూడా వచ్చేస్తారు. 32 సంవత్సరాలు అయినా నెవిల్ టాటా దొరాబ్ ట్రస్ట్లో వచ్చేసారు. నిన్న మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక రూల్ చేశారు. లైఫ్ ట్రస్టీ ఏమో 25% ఉండాలి. అప్పుడేమో వేణు విన్వాసం పిలిచి చెప్పేశారు, మీ లైఫ్ ట్రస్టీ ఉండకూడదు, 3 సంవత్సరాలకు ఒకసారి మీ పోస్ట్ ఎక్స్టెండ్ చేస్తాం, ఒకే ఒక లైఫ్ ట్రస్టీదే ఉండవచ్చు, అది నియోల్ టాటా. దానికి వేణు ఓకే అని చెప్పి ఇప్పుడు 3 years trustee అయిపోయారు. ఇప్పుడు నెవిల్ టాటా గురించి ఒక టాటా కంపెనీ చెప్తున్నది. లాస్ట్గా 4-5 years నుంచి వాళ్ళు చాలా కాలం వరకు రతన్ టాటాతో స్పెండ్ చేయడం వల్ల రతన్ టాటా వారికి చాలా కోచింగ్ ఇచ్చి మెంటర్ పని చేయడం అని చెప్తున్నారు. అదే సమయంలో భాస్కర్ భట్, అది టైటన్ తలక పాత మేనేజింగ్ డైరెక్టర్, ఆ 10 సంవత్సరం ఉన్న కంపెనీ నుండి టాటా ట్రస్ట్లో తెచ్చేశారు. భాస్కర్ భట్ అన్నది రతన్ టాటాకి కావాల్సిన మనుషులు. ఇప్పుడు తోని ఏంటయిందంటే రెండు ట్రస్ట్లోని నీల్ టాటా వాళ్ళ తల కంట్రోల్ రైట్ చేసేసారు. అప్పుడు వాళ్ళ తల కొడుకు అవుతుంది నెంబర్ 2, వేణు నెంబర్ 3, భాస్కర్ భట్ అందరినీ తీసుకుని వచ్చేసారు. దీనివల్ల ఈ సక్సెస్ అన్నది టాటా కుటుంబంలో సెటిల్ అయిపోయింది. చంద్ర ఏమో టాటా సన్స్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా నీల్ టాటా తల కొడుకు టాటా ట్రస్ట్లోని ట్రస్టీ అయిపోయారు. ఇదే నేను మేము చాలా కాలం నుంచి చెప్తాను. కింద ఒక ఇంకో వీడియో పెట్టమని చెప్తాను. ఆ వీడియో ఏమో చాలా సంవత్సరాల కిందే ఎవరైతే రతన్ టాటా తలకు వారీస్ అని చెప్పారు. రెండు వారీస్లోని ఒక వారీస్కి ఏమో ట్రస్టీ అయిపోయారు. మిగతా వారీస్ కూడా శీఘ్రంగా ట్రస్టీ అయిపోతారు. ఇండియాలో ఎలక్ట్రిక్ ప్లేయర్లో ఒక కొత్త ప్లేయర్ వచ్చారు. యమా 10 బండ్లు రిలీజ్ చేస్తుందండి ఎలక్ట్రిక్ వెహికల్కి. ఇంకా ఓలా సోలాకి ఇంకా కష్టం. భావేష్ అగ్రవాల్ పాపం సోలా కన్నా అంతా అమ్మడం తీర్చలేకపోవడం వల్ల, ఇంకా షేర్ రేట్ పడడం, రేట్ కింద పడడం వల్ల ఇంకా షేర్స్ని ప్లెజ్ చేశారు. ఎప్పుడు దాని తలకి సార్ ఏమో జీరో అని చెప్తారు. అదంతా ఇచ్చేసి thank you very much అని కలిసిపోతారు. ఇవాళ అవుతుంది ఇదే ముఖ్య న్యూస్. ఈ న్యూస్ని మీరు వినండి. టాటా కుటుంబంలో అయినా ఒక ఇది అన్న విషయం ఆగిపోయింది పూర్తిగా. ఎవరు రన్ చేస్తారు నెక్స్ట్ 50 ఇయర్స్ టాటా అంటే ఆ డౌట్ కూడా వెళ్ళిపోయింది. నెక్స్ట్ 50 ఇయర్స్కి టాటా ట్రస్ట్ ఎవరి కంట్రోల్లో ఉంటుందని మీకు డౌటే ఉండక్కర్లేదు. Thank you, నమస్కారం.